వందనాలండి. ఈరోజు October 29 ఇస్కరియోతు యూదా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మత్తయి 26:14 నుంచి 19 వరకు, 16 వరకు. అప్పుడు 12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమిత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడు అప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయం కనిపెట్టుచుండెను. కొత్త నిబంధనలో మొదటిసారిగా యూదా పేరు యేసుక్రీస్తు శిష్యుల జాబితాలో 12 మందిలో ఒకనిగా కనిపిస్తుంది. ముగ్గురు సువార్థికులు అతన్ని గురించి వ్రాసినప్పుడు యేసును అప్పగించిన యూదా అని అతని పేరు చివరిగా వ్రాశారు. మత్తయి 10:3లో, మార్క్ 3:19, లూకా 6:16లో మనం చూడొచ్చు. అతని గురించి రెండు సందర్భాలలో ప్రధానంగా చెప్పబడి ఉంది. ఆ రెండు సార్లు కూడా ధనం గురించిన అతని ఆసక్తి కనపడుతుంది. బేతనియ మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుతో ప్రభు పాదాలను అభిషేకించినప్పుడు వెంటనే అతను అభ్యంతరపెట్టి అది అమ్మి పేదవారికి ఇచ్చి ఉండొచ్చు కదా అన్నాడు. ఆ విధంగా అన్నది అతనికి పేదల పట్ల ఉన్న దయా ప్రేమ కాదు, కానీ తన దగ్గర అందరికీ చెందిన డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచు వచ్చెను కనుక అలాగ చెప్పాను అని వ్రాయబడి ఉంది. డబ్బు కొరకు ఎంతకైనా దిగజారగలడు అని తెలుసుకోవచ్చు. యూదాను దొంగ అని పిలవచ్చు. అతను ఎల్లవెల్లా ధనం వెంబడే పరిగెత్తేవాడు. అతని చర్యలన్నీ డబ్బు ఎలా సంపాదించాలి అనే వాటిపైనే దృష్టి పెట్టేవాడు. ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి యేసును అప్పచెప్తే ఎంత ఇస్తారని అడిగాడు. ఆయనను చంప చూస్తున్నారని తెలిసి వారి యొద్దకు వెళ్ళాడు. అదే అతని సహజ స్వభావం. 30 వెండి నాణేలు ఇస్తామని వారితో ఒప్పందం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆయన అప్పగించుటకు అవకాశం కొరకు చూశాడు. అతను మోసగాడు. సిలువకు వెళ్ళకముందు యేసు తన శిష్యులతో మేడగదిలో ఉన్నప్పుడు వారిలో ఒకరు తనను అప్పగించబోతున్నారని చెప్పినప్పుడు ఎవరూ యూదాను అనుమానించలేదు. వారిలో ఎవరూ అలా చెయ్యలేరు అని అనుకున్నారు. యూదా యేసుప్రభుతో కలిసి జీవించాడు, కలిసి పయనించాడు, ఆయన చేసిన అద్భుతాలు చూశాడు, ఆయన కనికరంతో కూడిన మాటలు విన్నాడు, పాపం లేని జీవితం జీవిస్తున్న ఆయన ప్రత్యేకత చూశాడు. అటువంటి వారిని శత్రువులకు ఎలా అమ్మగలిగాడో అని మనం తలంచొచ్చు. కీర్తనకారుడు ప్రభువుకు యూదాతో ఉన్న దగ్గర బాంధవ్యాన్ని మనసులో పెట్టుకొని ప్రవచనాత్మకంగా కీర్తన 41:9లో ఈ విధంగా వ్రాశాడు. నేను నమ్ముకున్న నా విహితుడు, నా ఇంట భోజనం చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను అని వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువును కేవలం 30 వెండి నాణేలకు అమ్మడము ఎంత అవమానకరమైనది, హేయమైనది. ఇటువంటిది ఇంకెన్నడూ జరగలేదు చరిత్రలో, జరగదు కూడా. దేవుని వాక్యంలో ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని మొదటి తిమోతి 6:10లో చెప్పబడి ఉంది. దీనికి అద్భుతమైన ఉదాహరణగా యూదా కనపడుట చాలా బాధాకరం. మనలను మనం పరీక్షించుకొని మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను ఏ పరిధిలో మోసం చేస్తున్నామో మనం చూసుకోవాలి. అతన్ని తప్పులు పట్టడం కాదు, మనలో ఎన్ని తప్పులు ఉన్నాయో, మనం ఎక్కడెక్కడ ఆయనను మోసం చేస్తున్నామో, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మనం ఏ విధంగా ఆయనను మోసం చేస్తున్నామో మనం పరీక్షించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునైనా, ఇస్కరియోతు యూదా గురించి నేర్చుకున్నాం తండ్రి. తండ్రి, అతనిలాగా మేము ఎన్నో విధాలుగా మిమ్మల్ని గాయపరుస్తున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించమని, ఎప్పుడు కూడా మీకు విధేయతగా లాయల్గా ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.